ఒక్కసారి రాజకీయ ప్రత్యర్థులు చేసే ఆరోపణలు బాధిస్తాయి, బాణంలా గుచ్చుకుంటాయి. ఈ విషయంలో జగన్ పెయిన్ అనుభవించారు. సొంత సోదరి షర్మిల జగన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకున్నారు. ప్రత్యర్థులతో చేతులు కలిపి సొంత సోదరుడిపై తిరుగుబాటు చేశారు. రాజశేఖర రెడ్డి బద్ద శత్రువుల సలహాలు సూచనలు పాటిస్తూ కుటుంబంలోనే ఒక అలజడి రేపారు. సోదరుడి దారుణ పరాజయం సైతం ఆమెకు సంతృప్తినిచ్చేలా లేదు. అందుకే ఎన్నికల తర్వాత అధికార పక్షమున్న కూటమి కంటే వైసీపీని టార్గెట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఆమె సడన్ గా యూటర్న్ తీసుకోవాల్సి వచ్చింది. పవన్ పై విమర్శలు చేయాల్సి వచ్చింది. అలా చేయకపోతే తన పీసీసీ పోస్టు ఊడిపోయే ప్రమాదం ఏర్పడింది. అందుకే పవన్ పై గట్టిగానే విమర్శలు సాధించారు షర్మిల. ఏపీలో లడ్డూ వివాదం నేపథ్యంలో రాజకీయ సమీకరణలు ఒక్కసారిగా మారిపోతున్నాయి. ఇప్పటి వరకు వైసీపీ ఈ విషయంలో కార్నర్ అయింది. తెలుగుదేశం కూటమి తొలుత ఆరోపణలు చేసింది. దానిని తిప్పికొట్టే ప్రయత్నం చేసింది వైసీపీ. ఈ క్రమంలో కూటమి వర్సెస్ వైసీపీ అన్నట్టు పరిస్థితి మారింది. అయితే తిరుపతిలో సనాతన ధర్మ డిక్లరేషన్ ను పవన్ ప్రకటించిన సంగతి తెలిసిందే. వరాహి సభలో సనాతన ధర్మ పరిరక్షణ అనేది జాతీయ స్థాయిలో జరగాలని ఆకాంక్షించారు పవన్. ఈ క్రమంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తీరును కూడా ఆక్షేపించారు. తమిళనాడు డిప్యూటీ సీఎం డీఎంకే నేత ఉదయనిధి వైఖరిని కూడా తప్పుపట్టారు. దీంతో ఈ లడ్డు వివాదం యూటర్న్ తీసుకుంది, కొత్త వివాదాలకు కారణమవుతుంది. అయితే రాహుల్ గాంధీని పవన్ టార్గెట్ చేసిన నేపథ్యంలో దీనిపై A P Congress chief Y S Sharmila తప్పుపట్టారు. అధికారం వచ్చాక పవన్ వేషం, భాష మారిపోయాయన్నారు. ఉన్నత హోదాలో డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ అన్ని వర్గాలకు న్యాయం చేయాల్సిన అవసరం ఉందన్నారు. అన్ని మతాలను సమానంగా చూడాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు. ఒక్క మతమే ముఖ్యం అన్నట్లుగా పవన్ మాట్లాడుతున్నారని ఆక్షేపించారు. డిప్యూటీ సీఎంగా ఒక్క మతానికి చెందిన బట్టలు వేసుకుని డ్యూటీ చేస్తుంటే మిగతా మతాలకు అభద్రతా భావం కలగదా అని ప్రశ్నించారు. జనసేన సెక్యులర్ పార్టీ అనుకునే వారమని, కానీ ఇప్పుడు రైటిస్ట్ పార్టీ అని అర్థమవుతుందన్నారు. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలను అనుసరిస్తున్నారా అని ప్రశ్నల వర్షం కురిపించారు. షర్మిల మణిపూర్లో బీజేపీ క్రైస్తవుల ఊతకోత చేస్తే పవన్ ఎందుకు మాట్లాడలేదని నిలదీశారు. మిగతా మతాలు అక్కర్లేదని వ్యవహరించడం దారుణమన్నారు. ప్రస్తుతం షర్మిల కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రాహుల్ గాంధీ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు షర్మిల. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రజల్లో సోదరభావం పెంపొందించేందుకు భారత్ జోడో యాత్ర చేసిన విషయాన్ని గుర్తు చేశారు. అలాంటి వ్యక్తి గురించి మాట్లాడి పవన్ తన స్థాయి దిగజార్చుకున్నారని తీవ్రస్థాయిలో మండిపడ్డారు షర్మిల. అదే సమయంలో తిరుమల లడ్డు వ్యవహారంపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నట్లు షర్మిల తెలిపారు. స్వతంత్ర దర్యాప్తు సంస్థతో విచారణ చేపట్టాలని కోరింది తొలుత కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకొచ్చారు. అత్యున్నత న్యాయస్థానం చెప్పిన మాదిరిగా దీనిని రాజకీయం చేయాల్సిన అవసరం లేదని కూడా షర్మిల తేల్చి చెప్పారు. అయితే షర్మిల యూటర్న్ తీసుకోవడం వెనుక పెద్ద కథ ఉన్నట్టు తెలుస్తోంది. ఇటీవల కాంగ్రెస్ లో ఒక రకమైన వాతావరణం కనిపిస్తుంది. షర్మిల సొంత ఎజెండాతో ముందుకెళ్తున్నట్టు ఏపీలో సీనియర్లు హైకమాండ్ కు ఫిర్యాదు చేసినట్టు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అగ్రనేతల ప్రభావం కోసం షర్మిల పవన్ పై విమర్శలు చేసినట్టు ప్రచారం సాగుతోంది. అయితే ఇప్పటి వరకు జనసేన విషయంలో, pawan kalyan విషయంలో గౌరవంగానే మెలిగారు షర్మిల. కానీ ఇప్పుడు పవన్ జాతీయ అంశాలు ప్రస్తావించేసరికి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడేసరికి షర్మిల స్పందించాల్సి అవసరం వచ్చింది. పవన్ తీరును తప్పు పట్టాల్సి వచ్చింది. అయితే పవన్ కామెంట్స్ తర్వాత ఆయనపై వైసీపీ నేతలు టార్గెట్ చేసుకున్నారు. కానీ అంతకు మించి షర్మిల ఇప్పుడు గట్టిగానే విమర్శలు గుప్పించారు. అయితే గతంలో షర్మిలకు పవన్ అండగా నిలిచారు. సోదరికి న్యాయం చేయలేని వాడు ఈ రాష్ట్రానికి ఏం చేస్తారు అంటూ విమర్శలు గుప్పించిన సందర్భాలు ఉన్నాయి. అటు వివేకా హత్య కేసు విషయంలో కూడా పవన్ గారికి అండగా నిలిచారు. పరస్పర అవగాహనతో వెళుతున్నట్టు అప్పట్లో పరిస్థితులు తెలియజేశాయి. అయితే పీసీసీ పీఠానికి ఎసరు ఉండటంతో పవన్ పై గట్టిగానే పంచులు వేశారు షర్మిల. దీనికి జన సైనికుల నుంచి ఏ స్థాయిలో రియాక్షన్ వస్తుందో వేచి చూడాల్సిందే.